నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చే ముందు మనం చూసుకుంటే మెడికల్ టెస్ట్ చేయించుకొని, మెడికల్ చేయించుకొని కువైట్కు వస్తూ ఉంటే, కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ సమాజంలో ప్రవాసులు కలవక ముందే మనం చూసుకుంటే మరొకసారి అయితే మెడికల్ టెస్టులు అయితే ఉంటాయన్నమాట. కువైట్లో ఉన్న ప్రవాసులు వచ్చిన తర్వాత, కువైట్కు వచ్చిన తర్వాత ప్రవాసులు పూర్తిగా సమాజంలో కలవక ముందే వాళ్ళకు మెడికల్ టెస్టులు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్కు వచ్చిన తర్వాత ప్రవాసులు కువైట్ సమాజంలో కలిసిపోకముందే అంటువ్యాధులను గుర్తించి వారి యొక్క ఆరోగ్య దృఢత్వాన్ని నిర్ధారించేందుకు సమగ్ర వైద్య పరీక్షలు నిర్వహించి ప్రజా ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖలోని ప్రవాస లేబర్ స్క్రీన్ యూనిట్ కీలక పాత్ర పోషిస్తూ ఉందని చెప్పేసి ఆ యొక్క యూనిట్ అధిపతి డాక్టర్ గాజీ ఆల్ ముతైరి గారు తెలిపారు. ఈ యూనిట్ కువైట్లోని ఆరోగ్య ప్రమాదాలను తగ్గిస్తుందని చెప్పేసి, అలాగే కువైట్ ప్రజల రక్షణకు భరోసా ఇస్తూ ఉందని చెప్పేసి, సంవత్సరానికి మనం చూసుకుంటే కువైట్లో 5 లక్షల నుంచి 6 లక్షల మంది ప్రవాసులు మెడికల్ టెస్టులు మేము చేస్తూ ఉన్నాము, ప్రవాసులు మెడికల్ టెస్టులు చేయించుకుంటూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లో ఆరోగ్య సేవలు మెరుగుపరచడానికి ప్రవాస లేబర్ స్క్రీనింగ్ యూనిట్లు నిరంతరం శ్రమిస్తూ ఉన్నాయి. ఇందులో అధునాతన సాంకేతికతల ఏకీకరణ, పరీక్ష కేంద్రాల సామర్థ్యం పెరగడం మరియు గల్ఫ్ కోఆపరేషన్ GCC దేశాలలో వ్యూహాత్మక సహకారాలు ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా మెడికల్ టెస్టుకు వచ్చినప్పుడు హెపటైటిస్ బి మరియు సి, HIV, AIDS మరియు క్షయవ్యాధి వంటి అంటువ్యాధులను గుర్తించడానికి వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నామని చెప్పేసి, ప్రవాస లేబర్ స్క్రీనింగ్ యూనిట్లు ప్రజా ఆరోగ్య పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయని చెప్పి డాక్టర్ ఆల్ ముతైరి గారు వివరించారు. అలాగే ఈ యొక్క యూనిట్ మనం చూసుకుంటే ప్రవాసులకు అవసరమైన వాటిని అందించేలా చూస్తూ ఉందని చెప్పేసి, మెనింజైటిస్ వ్యాక్సిన్లతో పాటు టీకాలు వేయడం మరియు వారితో పాటు వచ్చే పిల్లలకు సరైన రోగనిరోధక శక్తి ఉండేలా చూస్తూ ఉందని చెప్పేసి, ప్రవాసుల ఆరోగ్యాన్ని పర్యవేక్షించడానికి మరియు రెసిడెన్సీ ప్రక్రియను వేగవంతం చేయడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వ్యవస్థలో పరీక్షా ఫలితాలు ఆన్లైన్ పద్ధతిలో నమోదు చేయబడతాయని చెప్పేసి, మనం మెడికల్ పాస్ అయితేనే కువైట్లో అకామ కొడతారన్నమాట. అటువంటి రెసిడెన్సీ ప్రక్రియకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మేము ప్రవాసులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నట్లు ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.